హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఎంతో రుచికరమైన ఎగ్ పులుసు చూసేద్దామా? Let's go. చూడండి, ఒక బాండీ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసి నేను జీలకర్ర వేసాను చూడండి. తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేసేసేయాలి. మీకు క్వాంటిటీని బట్టి అండి, చాలా చేస్తేనేమో చాలా ఆనియన్స్ వేసుకోవచ్చు, అంటే 2-3 ఆనియన్స్ వేసుకోవచ్చు. రిమైనింగ్ కొంచెమే అంటే 1 ఆనియన్ సరిపోతుందండి. మీకు ఎగ్స్ కూడా క్వాంటిటీ మీ ఇష్టం అండి. అండ్ ఇప్పుడు పసుపు యాడ్ చేశానండి. పసుపు యాడ్ చేసి కలపాలండి. పసుపు కూడా చాలా హెల్దీ అండి. డైలీ ఫుడ్లో మీరు యూస్ చేస్తూ ఉండండి. అండ్ ఆనియన్స్ తొందరగా మగ్గడానికి నేను కొంచెం సాల్ట్ వేసాను దాంట్లో. ఈలోపు చింతపండు పిసుక్కొని పెట్టేసుకుందాము గుజ్జు. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను ఇప్పుడు. దాన్ని మంచిగా కలపండి, లేకుంటే ముద్దలాగా ఒకటే దగ్గర ఉండిపోతుంది. అండ్ టేస్ట్కి సరిపడా కారం అండి, అండ్ రుచికి సరిపడా సాల్ట్. అగైన్ బాగా కలపండి, అడుగంటకుండా చూసుకోండి ఫస్ట్ దాన్ని. అండ్ ఇంతకుముందు తీసి పెట్టాం కదా చింతపండు గుజ్జు, అది దాంట్లో వేసేస్తున్నాను. వేసి కలపండి బాగా. ఈ చింతపండు కూడా మీకు పులుపు బాగా కావాలి అనుకున్న వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు నార్మల్గా తింటామంటే కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఇందులో జీలకర్ర పిండి, ధనియాల పిండి వేసుకోవాలండి. మెంతి పిండి కూడా యాడ్ చేయాలండి, ఫ్లేవర్ బాగా ఉంటుంది. మనకు ఒక్కొక్కసారి ఫిష్ ఫ్లేవర్ లాగా తగులుతూ ఉంటుందండి. చూడండి, నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టాను ఎగ్స్. అది మొత్తం పొట్టు తీసేసి ఇలా ఘాట్లు పెట్టేసుకొని ఉంచాలండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఉప్పు, కారం, పులుపు అనేది దాని లోపలికి వెళ్ళి వెరీ టేస్టీగా ఉంటుందండి. చారు బాగా మరిగిపోయిందండి పులుసు. నేను దాంట్లో ఎగ్స్ యాడ్ చేస్తున్నాను. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇలా చాలా బాగుంటుంది. చేసినప్పుడు మాత్రం డెఫినెట్గా మెంతి పిండి మాత్రం మర్చిపోకండి. ఫైనల్లీ లాస్ట్గా ఏంటంటే కొత్తిమీర చల్లుకోండి, చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఉందో, చూస్తుంటే తినేసేయాలనిపిస్తుంది కదా. సో మీరు కూడా ఈరోజు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పిన్ చేయండి, ఓకేనా? ఓకే అండి, thank you, thank you so much, thanks for watching.